హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేనైతే సూపర్ సూపర్. మొన్న వీడియో చూశారు కదండి, ఫంక్షన్కి వెళ్ళాం. మా చిట్టి మరదలు సారీ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ మేము ముందుగానే అయిపోయింది, టైం అయిపోయిందని తొందర తొందరగా వెళ్ళాము. కాకపోతే లేట్ అయిపోయింది. అక్కడ వాళ్ళు ఇంకా ఫంక్షన్ స్టార్ట్ కావడం లేట్ అయింది. అయితే మా రవిగాడు ఎందుకు ఇక్కడ టైం స్పెండ్ చేయడము, కొంచెం బయటికి వెళ్దాం అన్నట్లు తీసుకెళ్ళాడు. అక్కడ Decathlon అది స్పోర్ట్స్ షాప్ ఉంది, అక్కడికి వెళ్ళాము. అయితే అక్కడ మేము ఏమేమి షాపింగ్ చేశాము, ఎట్టెట్లా అయ్యింది, చాలా ఫన్నీగా ఉంటుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మీకు తెలుస్తుంది. అది ఎట్లా చేశాము, ఏంటిది, మా షాపింగ్ ఏంటి, మా ఆటలు ఏంటి, అవన్నీ ఉన్నాయి. ఒకసారి చూద్దామా? Let's go now. ఏది మళ్ళీ చెప్పురా, ఏ షాప్? మరి నాకేమైనా ఇప్పిస్తావా దాంట్లో?
చాక్లెట్.
చాక్లెట్ ఇవ్వడం రా.
కాదు, తాతకు స్కిప్పింగ్ రోప్ ఇప్పిద్దాం రా. రోజు స్కిప్పింగ్ చేస్తాడు.
ఎక్కడా?
ఆడనే. ఇక అఖిల్ గారు సైకిల్ ఎక్కి తొక్కి పిచ్చి ఎక్కిస్తాడు ఇప్పుడు. అక్కడ రకరకాల సైకిళ్ళు ఉంటాయి, వాలీబాల్ ఉంటుంది.
అరే ఒకసారి వెళ్ళిరు కదరా పిల్లల్ని తీసుకొని మీరు.
అప్పుడు వెళ్ళిండు ఏదో నెట్ చిన్న
అవి ఇవి తెచ్చుకున్నారు వీళ్ళు.
ఇప్పుడు ఆడ కూర్చునే దానికన్నా ఇక్కడ కొంచెం టైం పాస్ చేయడం బెటర్.
ఆడ గాలి లేదు, మన్ను లేదు,
ఎండ మనం చంపుతుందిరా, వర్షం అయితే కొట్టినా కొడతారా ఫుల్.
రాక రాక అమ్ముళ్ళు ఒక దావత్కి వస్తే ఆ దావత్ అంతా దావతే ఉంది.
ఆడికి పోయినాక కిచెన్లోకి చూస్తే అంత ఆకలి అవుతుందిరా నాయన.
మొన్న ఫంక్షన్ పోయినప్పుడు కూడా అట్లనే ఉంది చూడు మామ. ఒక్క ఒక్క ఓసి.
Mutton biryani,
mutton biryani, chicken fry, rumal roti, double ka meetha,
rumal roti, double ka meetha, ఇక అంతే ఉంటుంది. ఇక మా పప్పు చారు ఏమేమి ఉంటాయి ఇక పప్పు,
పెరుగు.
ఇది ఓపెన్ 365 days 10 to 10 AM వరకు ఉంటుందట.
పిల్లలు ఒకసారి వచ్చారు, మనమే రాలేదు.
వచ్చి చూసుకొని పోదాం ఏమవుతుందని. ఇంకా
మణిగాడు ఫుల్ ఎక్సైటెడ్ అయిపోతున్నాడు.
ఒకసారి నిన్న
నాకు తెలీదు. రవిగాడు ఎక్కుతాడు, కాళ్ళు పెట్టాలి దాని మీద.
అసలు
వస్తలే, ఒకటి పోయి ఒకటి అయితే దానికి.
సైకిల్ తొక్కినట్టే.
అబ్బో
ఏమైంది? ఏమైంది?
ఎక్కడానికి వస్తలేదు, టైట్ టైట్గా ఉంది. ఇది వస్తుంది,
అదే ఇది చిన్నపిల్లలది ఉన్నట్టుంది, అందుకు వస్తలేదు మీకు. కంఫర్ట్ ఉందా?
కంఫర్ట్ ఉంది, ఇది హైట్ ఉంది, అది చిన్నగా ఉంది. సైక్లింగ్ బాగుంది.
అది కూడా సేమ్ ఆ పక్కది.
బాగుంది.
నెక్స్ట్ బాగుందా? ఎంత కాస్ట్? 20,000 అట.
20,000.
అంటే ఇది ఇట్లానే.
కొవ్వు పెంచుకోవాలి, కొవ్వు తగ్గించుకోవాలంటే ఇట్లా. కానీ ఇది బాగుంది, ఇంట్లో పెట్టుకొని ఈజీగా సైకిలింగ్ చేయడాలు.
ఇంట్లో, ఇది ఇంట్లో పెట్టుకోవచ్చు. కొంచెం బయట మనది చూసిన గల్లీలాగా అక్కడ పెట్టుకొని చేసుకోవచ్చు. ఇంట్లో కూడా వస్తుంది.
దీనికన్నా ఒక సైకిల్ తీసుకొని బండి పక్కన పెట్టి తిరిగితే ఇంకా బెటర్ కదా.
ఇంకా బెటర్. మరి అక్కిగాడు చేసేది అదే కదా. అని కానీ అనుకున్న సైకిల్ దొరికింది. ఎక్కురావు. అరే నీ హైట్ ఏమైందిరా? ఎక్కువ
అక్కి గాడు చెప్తాడు చూడు.
పోయిరా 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 పోయిరా.
ఎందుకే ఆ పాట పాడతావు? అక్కిగానికి సరిపోయింది హైట్. ఏమైందమ్మా? వానికి హైట్ ఉండాలా? లేయరా అదే. ఎందుకురా మొత్తం కొంచెం దొక్కొచ్చు కదరా, కనిపించకుండా దొక్కుతావు.
నేనంటే హెల్ప్లెస్ ఇట్లా.
పోతూనే ఉన్నాడు ఆడు. ఏం కావాలి?
కాదు, అట్లాంటివి పెద్ద టంబ్లర్స్ దొరుకుతాయి మమ్మీ, ఇంత ఉంటాయి 5 లీటర్స్ అట్లా పెద్ద బాటిల్ కావాలని.
ఏది?
ఇవంట
ప్లాస్టిక్,
ఇదంటే నేనేమంటున్నాను, నో ప్లాస్టిక్ అన్న.
నో ప్లాస్టిక్, నో ప్లాస్టిక్ నానా, డబ్బులు ఖాళీ.
ఒక బిందె తీసుకుపో, నో ప్లాస్టిక్ కదా. ఏమైందిరా? చూడలే. ఏది కొట్టు. వానికంటే ఒకసారి కొట్టు, తొక్కుతాడట. ఏ అక్కి లేరా, నువ్వు లేరా, ఎక్కు, నువ్వు ఎక్కు, వాడిని కూర్చోబెట్టు, పట్టుకో.
రవి షాపింగ్ తీసుకెళ్దామన్నది, షాపింగ్ తీసుకొచ్చాను. అంటే షాపింగ్ అంటే కొనమని ఒక తీసుకో.
Bye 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 bye. అరే ఇది కాదురా, అక్కడ ఉంది చూడు వెనకాలది. లేలేగా నీ వెనకాల ఉన్నది అక్కి, అది కాదు. అక్కి.
నాకు రాలేదు రా.
అది బాగుందంట వాడికి.
నాకు రాలేదు.
ఎగరాలంట.
ఎగరడానికి వస్తలే, సాయంత్రం పక్కన అనుకో, మన ఫంక్షన్ పోవడానికి కష్టం అవుతుంది.
వాడికి బాగానే ఉంది అయితే.
ఇంకా అయితే ఉండరా, సాయంత్రం వరకు ఉండరా. రోజు పొద్దున వదిలి పెడతా, సాయంత్రం తీసుకెళ్తా. అరే జిమ్కి పోతే డబ్బులు ఎక్కువైతాయి రా, అందుకే చికెన్ మంచిగా రోజు పొద్దుగాల తీసుకొచ్చి వదిలి పెడతా, సాయంత్రం తీసుకెళ్తా.
దేవుడా.
అమ్మ వాళ్ళు వెళ్ళిపోయింది. అమ్మ వాళ్ళతో మనకి ఒక సైకిల్ తీసుకోపోదాం బండి మీద.
అమ్మో ఏమన్నావు? ఏమనరా.
రోజు ఇట్లా తీసుకురావాలి, ఒక గంట సేపు నడిపించుకోవాలి పిల్లలు.
అను ఎట్లా కనిపిస్తలేదురా, దూరంగా ఉంటే కనిపిస్తుంది.
అటు చూడు మమ్మీ, మమ్మీ నువ్వు అటు చూడు.
ఏందంట?
అదే విపరీతం దిప్ప దుప్ప
రే ఏంటిది అది?
ఇగో.
క్రిప్పర్సా?
ఇక్కడ ఉంది. అరే అటు చూడు.
ఏ ఇటు చూడండి.
ఇప్పుడు అక్కిగాని ఇట్లా చేసుకొని పిసకాలి కదండి. ఇప్పుడు అక్కిగాని ఇట్లా చేసుకొని పిసకాలి కదండి. ఇట్లా ఇట్లా పిసకాలి అక్కిగాని. అక్కిగా ఇగో, అరే అరే, నేను ఇట్లా పిసుకుతా, ఇట్లా పిసుకుతారా?
మరి అసలు ఇటుకి తీసుకురావద్దు తెలుసా. అగో అగో అగో,
మమ్మీ నేను ఇది ట్రై చేస్తాను, ఇది ఒక్కటే మంచిగా ఉంది.
ఇది రాదే అమ్మ, పని చేయనివే ట్రై చేస్తూ ఉంటావు నువ్వు.
నేను ఇది వేరే ఈడొక్కటి ఉంది కదా, ఈడ ట్రై చేస్తాను.
ఆగు,
ఇదేం చేయాలి? బాగుందంటుంది.
మమ్మీ పడితే అవుతుందా?
నాకు తెలియదు అది వస్తుందా రాదా.
సత్యమామ.
ఇది ఆన్ చేయడానికి వస్తుందా?
అరే బాగా ఇది ఎక్సర్సైజ్ చేయండి రా. ఇది ఎక్సర్సైజ్ చేస్తే
అంటే ఒక్కరోజా? రోజు రావాలి మరి.
పొట్ట మొత్తం తక్కువ అవుతుందా నీకు? బాగుంది.
అవును కొడు డాడీ, ఇంట్లో పెట్టుకో.
రోజు వద్దాం, రోజు ఒక పూట వచ్చి.
పోదామంటే ఏంటి తెచ్చిండే?
అరే మళ్ళా
పొట్ట మీద పెట్టుకొని తొక్కాలి.
ఎందుకు ఆ కష్టం?
పొట్ట కరగదీస్తుంది. ఇప్పుడు దావత్ పోతాం కదా, తింటాం కదా.
పొట్టగారికి తీస్తున్నాడట.
చెప్తా కారిపోతుంది.
చెమట కారిపోతుందంట.
రాఖీగా
ఒరే అక్కి,
ఇంకోటి తీసుకురా. ఓమా లేపుతావా?
అమ్మో, 7.5 kg.
ఏందది? ఏం చేద్దాం అనుకుంటా?
కాదు, చెట్లు ఏమన్నా ఇక్కడ.
అరే అన్ని ఊక తెచ్చి మీద పెట్టరా, సరిపోద్ది. ఇది 4 kgs అంట. బాలే 4 kgsా? అదెంత?
కింద ఎత్తేయరే దాన్ని పట్టుకొని.
7.5.
ఇది బాగుంది నాకు అన్నిట్లో కన్నా ఇది బాగా రిలాక్సింగ్ ఉంది.
అమ్మా సరే ఒకటి ప్యాక్ చేయమని చెప్దామా?
ఇట్లా పనుకో. ఎంత ఉంది రేటు?
ఏమో చూడండి.
ఎంత? 2-3 వేలు అయితే కొంత, 2-3 వేలు అయితే కొంత.
ఏ ఈడ ఉంది కదా,
కాదు
ఎంత అమ్మా?
34,000.
34,000. ఏమన్నా తక్కువ చేస్తా, డిస్కౌంట్ ఇస్తారంట.
EMI
కాదు కాదు, ఎంత కావాలి చెప్పు నీకు?
ఏదో 200-3 వందలు, 2-3 వేలు.
34 తీసి.
అమ్మా కొడుతున్నాడు మమ్మీ, అమ్మా కొడుతున్నాడు మమ్మీ.
అమ్మా
సరేలే, ఇంట్లోకి వెళ్ళాక అది అరేంజ్ చేసుకుందులే.
ఇది బాగుంది.
చైర్కే పెట్టేసుకోవాలి.
అవును, సైకిల్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవాలి, ఇట్లా కూర్చోవాలి.
ఏంలే డాడీ, దీని 34,000 కొన్నాం కదా నీళ్ళు లేడిగా, 34,000 కొన్నాం కదా నీళ్ళు లేడిగా.
అరే ఇది బాగుంది అక్కి, ఇది బాగుందిరా.
అరే పంచ్ బ్యాగ్ సార్ అవి.
ఇగో ఇది బాగుంది. ఆయనకు పెరిగిందంట. ఇగో కంటే ఇంత కోడిగుడ్డ అంత చూసిందంట,
ఏది ఏ పెరిగిందారా చూపి.
పెరగలే పెరగలే, గుడ్డు రాలే ఇంకా.
కోడిగుడ్డ అంత వచ్చిందంట ఆయనకి. నా బుర్ర కరిగిందిరా.
బాగా ఇక్కడ పట్టుకో, టైట్ ఉంది, లూజ్ ఉంది.
డాడీ ఇట్లా
అంతా.
టైట్ ఉంది, టైట్ ఉంది.
సరే చూస్తున్నా, పట్టు నిన్నే చూస్తా. కొట్టు కొట్టు.
అరే ఇది ఏమొస్తలేదు మీద
ఎస్ పోతావా లోపలికి? పోండి.
అక్కి.
అక్కి ఎందుకు నీకు?
ఇది బాగుంది, ఇది పనుకోవడానికా?
ఏ ఇవి స్ట్రెచ్చర్ టైపు. ఏ ఇవి స్ట్రెచ్చర్ టైపు. నువ్వు
చర్చ కాదు, మంచమే.
అది క్యాంపెయిన్ లో వాడతారు మా.
కాదు, క్యాంపెయిన్లో వాడేది.
మంచము మంచము.
వీడు ఏడికి చూడు సైకిల్ తీసుకొని వస్తున్నాడు.
అరే ఇది మంచమే కదా, మంచమే కదా, పడుకోండి.
మనీ ఇందులోకి వెళ్ళరా. కాదు
మంచము.
మా
నువ్వు ఓన్లీ విండో షాపింగ్ అన్నావు, విండో షాపింగ్ చెయ్యి అంతే. ఏం చేస్తున్నావు నువ్వు? అగో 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 పోయిర్రు. ఏమిరా నాయన, క్యాంపింగ్కి బాగుంటుంది కదా.
క్యాంపింగ్ అడవిలో పోయినప్పుడు చేసుకోవాలి క్యాంపింగ్.
నిజంగా బాగుంటుంది.
స్టీల్ నానా, టిఫిన్ నానా.
ఏ వద్దురా రే, మళ్ళీ వద్దురా.
అని
వదిలేసి పాండింగా
షాప్లో లేదు, షాప్కి వచ్చినట్టు లేదు, మీరు గెస్ట్ హౌస్కి వచ్చినట్టు ఉంది.
పండుకో. ఇద్దరు.
ట్రావెలర్ ఉంటాడు కదా, ఇదే టెంట్. ఈ టెంట్ చిరిగిపోతే మళ్ళీ కొత్తది కూడా ఇస్తారు.
పైన వాళ్ళంతా కష్టం, మళ్ళా నా పాయింట్ వాళ్ళంత కష్టం, అది బాగానే.
ఏం లేదు, ఎందుకు
నా పాయింట్ వాళ్ళంత కష్టం, అది బాగానే.
అది నీ ఇష్టం. అది
కార్లకు బాగుంటుంది, కార్లా బాగుంటుంది.
సరిపోయినావా? మంచిగానే ఉందా?
ఇది ఒకటి వేసుకొని పైన మీకు బిడ్డ మీద వేసుకుంటే బాగుంటుంది.
కంఫర్ట్గా ఉందా? అవును మరి ఇట్లాంటివే కదా దోమలు కరవకుండా.
దోమలు కాదు,
కానీ గాలి తగలదు.
దీనికి లైట్ ఉంది,
కార్లకి బాగుంటుంది.
లైటా?
దీనికి లైట్,
ఎక్కడుంది లైట్?
ఇది లైట్ పెట్టు, స్నాప్ తీ, ఫోటో తీ.
అక్కడే కూర్చో.
కూర్చుంటే మురుగుతుంది చూడు,
ఏ పోతుంది అది.
ఎక్కడన్నా
ఓ ఓ ఓ ఓ ఏమైంది? కంఫర్ట్గానే ఉందా?
కంఫర్ట్గా ఉంది.
తీసుకుంటారా మరి?
ఎంత దీని రేట్ ఎంత?
ఏమో చూడాలి.
100 150 తీసుకోవచ్చు, 100 150 తీసుకోవచ్చు.
ఏంటిది?
వెళ్ళిపోతున్నాడు మా.
600 మామ.
600 పెడితే మంచం వస్తుందా?
6
7,000 ఇది
ఏవైనా క్వాలిటీని బట్టే ఉంది.
రేట్ ఎంత?
నీకెందుకు? ఎంత పిల్లలకు మొన్న తీసుకొచ్చినావు కదా.
299 రూపీస్ ఉంది. ఇది డిమార్ట్లో, ఇదే డిమార్ట్లో 30 రూపాయల నుంచి 75 రూపాయల లోపల.
సరే, దేని క్వాలిటీ దానికి ఉంటుంది.
ఏం క్వాలిటీ? అరే ఇది ఇగో డిమార్ట్ ఎంత దొరుకుతుంది?
రూపీస్ ఏముండదు.
100 అనుకుంటా.
ఇది కూడా 99 కదా.
299
99
డిమార్ట్లో 99.
299 99.
lowest price 99.
మరి దానిపైన 299 ఉంది MRP.
MRP discount price, ఆ ప్రైజే చూసుకోవాలి.
Okay okay, అట్లయితే ఓకే.
అద్దం బాగుంది.
అది అమ్మర్లే, అది అమ్మర్లే, అది అమ్మరు.
ఇంతమంది వచ్చినాం, సాక్స్లు తీసుకోవాలి.
క్యాబ్ ఎంత మామ? 600.
ఏ ఎంత సాక్సులు?
మేము 100 రూపాయలకే కొన్నాం విశాల.
199 వదిన.
కెమెరామెన్
బాగుంది క్యాప్.
అనుకున్నాను కదా.
ఏది ఇటా?
ఇది అప్పుడు వచ్చినప్పుడు అశోక్ మామ తీసుకుపోయిండు. అయితే పిల్లలు ఆడుకుంటారని తీసుకపోతే పిల్లలు ఆడుకుంటలేరు అని చెప్పేసి కుక్కకి ఫుడ్ పెట్టాడు అనుకుంటా. ఇది
ఇది బాగుందని చెప్పిన పట్టు
ఏదో ఒకటి లాగా యూజ్ అవుతుంది.
సరే కొంటాడి కొన.
ఎందుకు
కొనడం ఎందుకు, ఇంటికాడ కర్రలు మస్తుగా ఉంటాయి. బ్యాగులు కూడా బాగానే ఉన్నాయి. కానీ బాగుంది. ఫ్యాన్లు.
మన దగ్గర ఎట్లా ఉన్నాయి.
డాడీ అవును డాడీ, నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పు వీడికి.
మిమ్మల్ని షాపింగ్ తీసుకెళ్ళమన్నా అంటే షాప్లోకి వెళ్ళి చూపించుకురమ్మన్నారు కాబట్టి చూపిస్తున్నా. నన్ను ఇవో ఇవన్నీ హెయిర్ అది స్విమ్మింగ్ సంబంధించినవి ఇట్లా వేసుకోవాలి, ఇవి అది అంతే. ఇంక పోదామా? ఇగో స్విమ్మింగ్ చేసేటప్పుడు ఇట్లా గ్లాసెస్ పెట్టుకోవాలి.
నడు. ఓకే
ఇట్లా స్పెట్స్ పెట్టుకుంటే ఏమైనా కళ్ళ కనిపించేది, నెత్తి పెట్టుకుంటే నెత్తి అన్నది అట్లా అన్నమాట. అంతేగాని మనం యూజ్ చేయం కదా నాన్న. అది
చెప్పు డాడీ.
మళ్ళా ఏమైందా సైకిల్ ఆపుతున్నావు? నేను వెనక కూర్చున్నారా? ముందు కూర్చున్నా, నేను వెనక కూర్చున్నా? ఏయ్ నేను ఇలా కూర్చుంటే తొక్కుతావరా?
కూర్చోండి.
ఇక ఇట్లా ఇట్లా వేసుకోవాలి, వర్షం వచ్చినప్పుడు ఇట్లా వేసుకోవాలి మళ్ళా, ఇట్లా వర్షం వచ్చినప్పుడు ఇట్లా వేసుకోవాలి, అదే తెలుసుకో.
డాడీ నీకు ఏమైంది డాడీ ఈరోజు?
అని చెప్తున్నా అనమాట.
జోబులో పెట్టుకోకండి,
బాల్ జేబులో పెట్టుకుని పోతే ఏమంటారు?
తంతారు తంతారు.
పట్టుకుంటారు. వద్దు మనకైనా బాల్ ఎందుకు? మన దగ్గర క్రికెట్ ఆడి వేస్తారు, అవన్నీ బాల్ మస్తు దొరుకుతాయి, కొనవలసిన అవసరం లేదు బాల్.
ఏ అమ్మా నాన్న, నా దగ్గర ఉన్న బ్యాగ్ నాన్న
ఇది
అట్లా తీసుకొని అట్లా కొట్టి లోపల పెట్టాలి అంతేనా?
అంతే, చూడాలి, ఆడుకుంటావు కొంచెం ఆడుకో, అక్కడ పెట్టు, నీ తిప్పలు నువ్వు వెళ్ళిపో.
అయ్యో రామ,
నా సరిపోతే తీసుకుందాం.
ఏది స్కిప్పింగ్ రోపా?
సరిపోతుందా?
మ్యాచింగ్ మ్యాచింగ్ ఉంది.
సరిపోతుందా?
మీకు వచ్చా స్కిప్పింగ్?
ఏమో ఏదో చేసినా కానీ ఇప్పుడు కాళ్ళు చేయకూడదు అన్నారు కదా.
ఎవరొద్దన్నారు చేయొద్దని?
డాక్టర్లు
వెనకాల వెనకాల చూసి పిల్లలు. చేయొచ్చు. అమ్మా అమ్మా
గుత పడితే కింద జాగ్రత్త,
అమ్మా అమ్మా,
గుత పడితే కింద జాగ్రత్త.
ఉండే మోకాలు పోతాయి ఈ ఏజ్లో చేస్తే.
ఎందుకు చేయొచ్చు కదా,
కాదు కష్టం. ఒకసారి ట్రై చేసిన
ఏమైంది? చేసారా?
అమ్మ వద్దులే, అందరు చూసి భయపడతారు, మళ్ళీ పిల్లలు భయపడ్డారు అనుకో, అందరు చూసి భయపడతారు, మళ్ళీ పిల్లలు భయపడ్డారు అనుకో, మళ్ళీ జ్వరాలు వస్తాయి. పద.
బాగానే ఉన్నాయి స్కిప్పింగ్ రోప్. ఎట్లా?
అవును.
అగో.
ఏయ్ ఏయ్ ఏయ్, అగో సత్యభామ ఆడుతుంది. సత్యభామ చూడు జాగింగ్ చేస్తున్నాడు.
అక్కి ఎనికి పోయి ఎయ్యిరా.
అవి తగులుతాయి.
అయిపోయిందా?
వర్కౌట్ ఫుల్ అయింది.
ఏ ఎయ్యిరా అక్కి. వెనకాల పిల్లలు వస్తున్నారు.
పిల్లలు వస్తున్నారు. ఇగో ఇటు ఆడు బాబా. బాబాయ్ ఇటు సైడ్.
ఇక్కడ ఉందా ఆడ నీకు?
సైడ్ ఏ ఆడ పెట్టేసి రాపో మనీ. మనీ అక్కడ పెట్టేసి రాపో.
ఆ వీడు బాగా ఆడుతున్నాడు. నువ్వు దన్న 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 దుక్కుతున్నావు నువ్వు.
అమ్మో డాడీ బలవంతంగా కింద బొక్క పెడుతున్నట్టు దుంకుతున్నాడు.
ఇగో వీడు.
ఊడల మరి ఊగినట్టు ఊగుతున్నాడు మామ. ఊడలు పట్టుకొని.
నాకు రాదురా స్కిప్పింగ్, నాకు రాదు. ఇంకా సరే సరే.
జాగ్రత్త కింద పడు. చూడండి ఫ్రెండ్స్, డన్ డన్ డన్.
ఇదే.
Done done done.
ఇదే.
అవి ట్రయల్స్ లేవంట, ట్రయల్స్ లేవంట వాడు.
ఏయ్, ఏయ్, ఏయ్. ఏమైందిరా? అరే క్రికెట్ కూడా ఉండేటట్టున్నాయి ఇక్కడ. అక్కడ చూడు, ఒకరికొకరు కొట్టుకునేరు.
అమ్మ నాకు ఇగో ఇది సత్యమామ కొనిస్తా అన్నాడు.
ఏం చేసుకోవడానికి నువ్వు ఆడేంత టైం ఎక్కడిది నీకు?
ఆడతా.
మనలాంటి వాళ్ళు ఉంటారని వాడు కరెంట్ పెద్ద పెద్ద ఫ్యాన్
ఏది?
పెద్ద.
మొన్న ఫంక్షన్ హాల్లో కూడా ఇట్లాంటివే ఉంది. తీసుకో బ్యాట్. అగొక మణిగాన్ సైజ్ది దొరికింది.
2500.
ఓకే నాన్న, క్రికెట్ టీంలో సెలెక్ట్ కాగానే. అక్కి, ఏ అక్కి, అక్కి. అరే డిస్టెన్స్లో ఆడాలిరా, ఇక్కడ ఇబ్బంది చేయొద్దు ఎవరికి.
నార్మల్ మెల్లి కొట్టు, దూరం వద్దు, మెల్లిగా. అవును, స్పీడ్ వేస్తున్నావు.
కొట్టు వాడికంటే ఇరా.
అయ్యో, ఒక్కటి కొట్టలే వీడు.
అరే.
కావాలి మణిగానికి.
బాగా స్పీడ్ వస్తున్నావు. ఘాట్ ఘాట్ ఘాట్.
వీళ్ళు ఇంటికాడ ఆడండి అంటే ఆడరు. ఇప్పుడేమో సిక్స్లు కొడుతున్నారు.
కాదురా, అక్కడ పోయి వాళ్ళకి ఎవరికైనా తగులుతేరా.
జస్ట్ మిస్, పిల్ల గుండె వాగుతుంది, ఆ పిల్ల తలకెక్కి పెట్టుకున్నారు.
ఇక
బరువు ఉంది మామ, నాకేం
పోదాం. ఏడి వాడు మణిగాడు ఓకేనా? పోదామారా, తీసుకుందాం ఏమన్నా. ఏ పెట్టుకోరా, సేఫ్టీ.
వాడు ఏమంటున్నాడు? తీసుకొని తాగు తాత అంటున్నాడు.
ఆ?
తాత వీపులో ఉంటారు.
వాడా?
బయటికి వెళ్ళేటప్పుడు బిల్లు కట్టిపోవాలి, ఖాళీ డబ్బుకి వెళ్ళి.
తాత ఏం కాదు.
షటిల్స్ రావు రావు, అవి రావులే.
Hello hello.
ఏమైంది, పిల్లలు రావట్లేదు?
వాడా ఏ రా రా రా. ఓ బిల్డింగ్స్ అన్నీ చాలా టైం పట్టాయి. ఏ రండిరా, ఓ టైం అయింది నాకు.
అక్కి.
ఏరా.
Cooling glass. నాకు మామ
బాగాలే బాగాలే ఉందా? బాగాలే ఉందా? ఇగో ఇక ఇట్లా కాదు, ఒకటి
బాలే.
డాడీ.
చెప్పాలండి.
క్యారమ్స్
ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చినామని అక్కడ కాకపోయేసరికి ఇక్కడ మా వాడు తీసుకొచ్చిండు. ఫుల్ ఎంజాయ్ చేసినాం మొత్తానికి. అయితే షాపింగ్ అయితే ఏం కొనలేదు, మనం కొనేటట్లు రేట్లు లేవు కానీ వచ్చిండు. మొత్తానికి అయితే ఫుల్ హ్యాపీ, పిల్లలతోనే సరదాగా ఆడుకున్నాం, పార్కులో ఆడుకున్నట్లు మంచిగా అనిపించింది. ఈ అక్కడ ఇంక అక్కడ ఉండేదానికన్నా ఇక్కడికి వస్తే బాగుంటుంది అన్నట్లు ఆ మధ్య గ్యాప్లో వచ్చినందుకు ఈ షాపింగ్ మొత్తం చూసుకున్నాం, ఎట్లా ఉన్నది ఏంటిదని. పిల్లలు కూడా ఫుల్ హ్యాపీ కదా, ఫుల్ ఎంజాయ్, మంచిగా అనిపించింది.
ఫుల్ ఎంజాయ్ చేసారు, చాలా మంచిగా అనిపించింది. కానీ అన్ని బాగున్నాయి,
అన్నీ మనకి ఒకటి అంటూ స్పోర్ట్స్ ఇది దొరుకుతుంది ఇది దొరకదు అనకుండా ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది ఇక్కడైతే. మంచిగా అనిపించింది మాకైతే.
మంచిగా ఎంజాయ్ చేసి.
మస్తు పిల్లలు కూడా ఎంజాయ్ చేసిండు. ఏది రవి గారు ఏడి? ఏడా ఏ రవి ఏడి? ఆహా. మీరు పాండి, మీరు పోయి మాకు అన్నీ ఏర్పాటు చేసి పెట్టండి.
మనీ రా, ఏ రారా
వాడు మళ్ళా సైకిల్ తీస్తున్నాడు.
నీ.
మనీ.
ఎట్లా?